హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక ఈరోజు వీడియోలో బాబా గారు అయితే ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. ఇక ఈరోజు వీడియోలో బాబా గారు ఏం చెప్తున్నారంటే, తల్లి, పసుపు రంగులో ఉన్న ఈ సాయి చేతిలో ఒక్కసారి చేయి పెట్టమ్మా, 100 జన్మల అదృష్టం ఈరోజు నీకు నీ గుమ్మంలో ఉంటుంది అని చెప్పి బాబాగారు ఈరోజు మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. జీవితంలో మన సమస్యలు ఎప్పుడు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఆ సమస్యల గురించి మనం పోరాడుతూనే ఉంటాం, ఎలా వాటిని దూరం చేసుకోవాలి అని చెప్పి. ఈరోజు బాబాగారు పసుపు రంగులో ఉన్న వస్త్రాలను ధరించారు. మరి బాబాగారు చేతిలో చెయ్యి వేసి ఒక్కసారి మన సమస్యని చెప్పుకొని బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారో, ఎలాంటి అదృష్టాన్ని తీసుకొచ్చారో, ఈరోజు బాబాగారు మన కోసం ఏ విధమైనటువంటి సందేశాన్ని ఈరోజు పంపుతున్నారో ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న ఏ విధమైనటువంటి ఈ సందేశాన్ని ఈరోజు పంపుతున్నారో ప్రతి ఒక్కరూ ఒక చిన్న కథ రూపంలో విని తెలుసుకుందాం. అనగనగా రామగిరి అనే పట్టణంలో బాలరాముడి ఆలయంలో రఘునందనుడు అనే ఒక పూజారి ఉండేవాడు. రఘునందనుడు చాలా పేదవాడు, కానీ అతడు చాలా మంచి స్వభావం కలిగినవాడు. ప్రతిరోజు బాలరాముడిని భక్తితో కొలుస్తూ నిత్య సేవలు చేస్తూ అక్కడ వచ్చిన ఆదాయంతో కడుపు నింపుకునేవాడు. అయితే ఎప్పుడు ఎంత కష్టం వచ్చినా ఎవరికి చేయి చాపి అడిగేవాడైతే కాదు. ఇది ఇలా ఉండగా ఒకరోజు బాలరాముడికి సేవ చేసుకున్న తర్వాత ఇంటికి వట్టి చేతిలో తిరిగి వస్తాడు. అది చూసిన రఘునందనుడు భార్య కౌశల్య ఇలా అంటుంది, ఏంటండి ఎంతకాలం ఇలా పేదరికం అనుభవించాలి? మీరు ఆ దేవుడిని నమ్ముకొని ఆ రామయ్యకు సేవలు చేస్తూ వచ్చిన దాంతోనే సంతోషపడిపోతున్నారు. మనం ఇంకా ఇలాగే ఉంటే ఎప్పటికీ బాగుపడేది చెప్పండి. ఇప్పుడు మనకేమైంది కౌశల్య? ఆ దేవుడి దయ వల్ల మనకు కడుపు నిండా తిండి అయితే దొరుకుతుంది కదా, ఇంకా ఏం కావాలి మనకు అని అంటాడు. ఏమిటి కడుపు నిండా తిండి దొరికితే సరిపోతుందా? నలుగురిలో మనకంటూ ఒక గౌరవం ఉండాలి కదా. రాజస్థానంలో పనిచేసే మా శంకర్ బాబాయిని చూడండి, ఎప్పుడు ఇంటి నిండా నౌకర్లతో నిత్యం రాజభోగాలతో తులతూగుతూ ఉంటారు. అలాంటి భాగ్యం మనకు ఎప్పుడు కలుగుతుందో ఏంటో. అలాంటి భోగభాగ్యాలు కలగాలని కలలో కూడా కలలు కనవద్దు కౌసల్య. ఎందుకంటే ఎప్పుడైతే మన వద్దకు సంపద వస్తుందో అప్పుడు మనం మరింత కష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది అని భార్యకు నచ్చజెప్పి ఆ రోజుకి భోజనం ముగించుకొని నిద్రకు ఉపక్రమిస్తాడు. అయితే రోజు సేవలు చేస్తూ ఎటువంటి కోరికలు కోరుకోకుండా ఎంతో భక్తితో పూజలను నిర్వహించే రఘునందనుడిని చూసి రామయ్య అనుగ్రహించి ఆ రోజు రాత్రి రఘునందనుడికి కలలో కనిపిస్తాడు.
ఆ కలలో రామయ్య ఇలా పలుకుతాడు. రఘునందన, రోజు నువ్వు చేసే నిస్వార్థమైన సేవల వలన నాకు నీ పైన అనుగ్రహం కలిగిందయ్యా. ఇక నుంచి నేను నీతోనే ఉంటాను. ప్రతి ఒక్క కష్టంలోనూ పాలు పంచుకుంటాను. సిరి సంపదలను ప్రసాదిస్తాను. ఇక ఈ రోజు నుండి నీ కష్టాలన్నీ తీరిపోయినట్టే అని అంటాడు. దాంతో రఘునందనుడు ఆ రామయ్యకు నమస్కారం చేసుకొని ఇలా పలుకుతాడు. అయ్యా రామయ్య, నీకు నా పైన దయ కలిగినందుకు చాలా సంతోషం. కానీ నన్ను క్షమించు తండ్రి. ఇంతకాలం నీ అనుగ్రహం లేని కారణంగానే నేను ఎంతో నిశ్చింతగా బతుకుతున్నాను. నన్ను గురించి ఒకరికి కానీ ఒకరి గురించి నాకు కానీ బెంగలేదు. ఏదో ఆ గుడిలో దక్కిన దాంతోనే పొట్ట నింపుకుంటున్నానయ్యా. అందుకు నీకు శతకోటి వందనాలు తండ్రి. నీ చల్లని చూపు మా పట్ల ఉంటే చాలు. ఎలాంటి సిరి సంపదలు అక్కర్లేదు. నేను బతికి ఉన్నంతకాలం నీకు సేవలను అందించాలని కోరుకుంటున్నాను. దానికి తగిన శక్తిని ప్రసాదిస్తే చాలు తండ్రి. అప్పుడు రామయ్య ఇలా అంటాడు. రఘునందన, నేను నిస్వార్థమైన బుద్ధికి నేను దాసున్నయ్యాను. కానీ నా అనుగ్రహం కోసం ఎంతోమంది పరితపిస్తున్నారు. మరి నా అనుగ్రహం వద్దు అంటున్నావు రామయ్య. నీ అనుగ్రహం నా మీద కలిగినందుకు చాలా సంతోషం. కానీ నా జీవితంలో ఇంతకంటే పెద్ద ఆశలు ఏమీ లేవు. కడుపు నిండా తిండి, ప్రశాంతవంతమైన జీవితం, ఇవే నేను కోరుకునేది. అందుకు నన్ను మన్నించి నువ్వు తిరిగి వెళ్ళిపో స్వామి. అన్నది బాగున్నది, కానీ నువ్వు రమ్మంటే నేను రాలేదు. ఇది నీ కర్మఫలం వలన నీకు పట్టిన అదృష్టం. దీనిని నువ్వు వద్దు అనుకున్నా తప్పించుకోలేవు. కర్మఫలం మంచిది అయినా చెడ్డదైనా ఎవరి కర్మఫలం వారు అనుభవించక తప్పదని నీకు తెలుసు కదా. సరే రామయ్య, ఇప్పుడు వచ్చే కష్టం కానీ సుఖం కానీ ఏది శాశ్వతం కాదని నాకు తెలుసు. నాది ఒక చిన్న విన్నపం. అసలు నువ్వు నాతో ఎంతకాలం ఉంటావు రామయ్య? నన్ను ఎప్పుడు వదిలి వెళ్ళిపోతావు అని అడుగుతాడు రఘునందనుడు. అది కాస్త చెప్పు తండ్రి. అప్పుడు రామయ్య ఇలా అంటాడు. సరే, నేను నిన్ను వదిలి వెళ్ళేటప్పుడు చెప్పే వెళ్తానులే. అయితే ఒకటి గుర్తుపెట్టుకో, ఎప్పుడైతే నీ ఇంట్లో దీపారాధన జరగదో, ఇల్లంతా కటిక చీకటి ఆవహిస్తుందో ఆ రోజే నేను నిన్ను వదిలి వెళ్ళిపోతాను అని దానికి చిహ్నంగా నువ్వు భావించు అంటూ రామయ్య అతడికి కొన్ని గుర్తులు చెప్పి మాయమవుతాడు. దాంతో నిద్రలో నుండి ఉలిక్కిపడి లేచిన రఘునందనుడు తనలో తాను ఏదో ఆలోచించుకొని మంచంపై నుంచి లేచి యథావిధిగా బాలరామయ్య సేవకు ఆలయానికి చేరుకుంటాడు. అయితే ఆ రోజు ఆలయానికి విభీషణ అనే కోటీశ్వరుడు వచ్చి రఘునందనుడికి నమస్కరించి ఇలా అంటాడు. నేను పక్క ఊరిలో ఉండే జమీందారుని. నా పేరు విభీషణ. నీ ఆలయంలో ఉండే బాలరామయ్య యొక్క మహిళ గురించి ఆ నోట ఈ నోట గురించి తెలుసుకొని వచ్చాను. ఈరోజు నేను ఇక్కడ ఒక బ్రాహ్మణుడిని సత్కరించి ఇక్కడికి వచ్చిన దానికి అన్న సంతర్పణలు చేయాలని వచ్చాను. దానికి నీ అనుమతి కావాలయ్యా అని అంటాడు. 10 మందికి అన్నం పెడతాను అని మీ మంచి మనసుతో మీరు వచ్చారు. దానికి రామయ్య అనుగ్రహం ఉంటే చాలు, కానీ పూజారి అనుగ్రహం ఎందుకు చెప్పండి అంటాడు రఘునందనుడు. దాంతో ఆ కోటీశ్వరుడు రఘునందనుడు వద్దు వద్దు అంటున్నా కూడా పట్టుబట్టలు పెట్టి అతని మెడలో పూలమాలలు వేసి కడుపు నిండా భోజనం పెడతాడు. అలాగే అక్కడికి వచ్చిన వారందరికీ భోజనాలు పెడతారు. భోజనాలన్నీ ముగించిన తర్వాత ఆ విభీషణుడు వెళ్తూ వెళ్తూ తన దగ్గర ఉన్న కొంత సొమ్మును రఘునందనుడికి ఇస్తూ ఇలా అంటాడు. ఇదిగోండి పూజారి గారు, దీన్ని మీరు స్వీకరించి మమ్మల్ని ఆశీర్వదించండి. ఇక మాకు సెలవిప్పిస్తే మేము వెళ్ళి వస్తాము. ఇలాంటివి ఇప్పుడు వద్దండి అని రఘునందనుడు ఏదో చెబుతున్నా కూడా వినకుండా ఆ సొమ్మును రఘునందనుడి చేతిలో పెడతాడు. ఆ కోటీశ్వరుడు తన పరివారంతో సహా అక్కడి నుండి హడావిడిగా వెళ్ళిపోతాడు. అతను అలా వెళ్ళిపోగానే అతడి మర్యాదలతో ఉక్కిరిబిక్కిరి అయిన దురంధరుడు తన మనసులోని ఆ రామయ్యను తలుసుకొని ఇలా అంటాడు. ఏంటి తండ్రి ఈ ఆర్భాటాలు, ఇవన్నీ వద్దు అనే కదా నేను కోరుకునేది. నేను ప్రశాంతమైన జీవితాన్ని గడపాలని అనుకున్నానే కానీ ఇలా 10 మంది చేత సన్మానాలు పొంది నాది కాని సొమ్మును తీసుకోవడం నాకు ఇష్టం లేదు. అవును, నువ్వు అన్న ఆ కర్మఫలం ఎలా తప్పించాలో నాకు తెలుసు రామయ్య అని ఏదో నిశ్చయించుకున్న రఘునందనుడు ఎలాగైనా సరే ఆ రామయ్య అనుగ్రహం నుండి విముక్తి పొందాలనుకొని వెంటనే అక్కడి నుండి బయలుదేరి తిన్నగా రాజుగారి కోట వైపు వెళ్తాడు. కోట వద్దకు చేరుకోగానే రఘునందనుడు చూసి అక్కడ ఉన్న భటుడు ఇలా అనుకుంటారు. నుదుటి మీద నామాలు, కొత్త పట్టుబట్టలు, మెడ నిండా పూలమాలలు, నిండైన విగ్రహం, అచ్చం ఆ వైకుంఠం నుండి దిగివచ్చిన విష్ణుమూర్తిలాగా ఉన్నారా ఈయన ఎవరో అని అతడి రూపం చూసి మైమర్చిపోయిన ఆ రాజభటులు అతన్ని అడ్డుకోకుండా లోపలికి వదిలేస్తారు. అలా రఘునందనుడు ఎవరి ఆటంకం లేకుండా తిన్నగా రాజమందిరంలోకి వెళ్ళిపోతాడు. అక్కడ ఒక మంచం మీద రాణి, ఇంకొక మీద మహారాజు పడుకొని ఉంటారు. అప్పుడు రఘునందనుడు ఆ మహారాణి చేయి పట్టుకొని మంచం మీద నుండి కిందికి లాగుతాడు. అది చూసి ఉలిక్కిపడి లేచిన మహారాజు ఇలా అంటాడు. ఎవరు నువ్వు? ఎందుకు మహారాణిని అలా లాగావు? అసలు నువ్వు లోపలికి ఎలా వచ్చావు? వెంటనే మహారాజు రాజభటులను తీసుకొస్తాడు. ఎవరైనా ఉన్నారా? వెంటనే ఇతన్ని బంధించండి అని అరుస్తాడు. ఇంతలో మహారాణికి మెలకువ వస్తుంది. వెంటనే గట్టిగా అరుస్తుంది. అది విన్న మహారాజు ఆగ్రహంతో తన దిండు కింద నుంచి కత్తి తీసి ఆ ఆ రఘునందనుడిపైకి రాబోతాడు. అలా అయితే అంతలోనే రాణిగారి మంచం పంజరంలో నుంచి ఒక పెద్ద తాచుపాము పక్క మీద పడుతుంది. రాజుగారి కత్తి నాన్ని నరకడానికి ఉపయోగపడుతుంది. అప్పుడు రాజు ఇలా అంటాడు, ఎవరు మీరు? మా ప్రాణాలు కాపాడడానికి ఈ అర్ధరాత్రి వచ్చిన శ్రీ మహావిష్ణువులా ఉన్నారు. మీరే గనక ఉండి మా మహారాణి గారు ఈరోజు నాకు దక్కేవారే కాదు. అయితే ఆ మహారాజు ఆగ్రహానికి గురి అయి ఆ రామయ్య అనుగ్రహం నుండి తప్పించుకుందామని వచ్చిన రఘునందనుడు ఈ ఊహించని పరిణామానికి నిర్ఘాంతపోయి తన మనసులో ఇలా అనుకుంటాడు, ఏంటిది, నేను ఈ రాణిగారిని గాయపరిచి ఆమెకు చెడు చేయడం ద్వారా ఆ రాజుగారి ఆగ్రహానికి గురై నా కర్మఫలాన్ని తప్పిద్దామని వస్తే ఇలా జరిగింది ఏంటి అంటే, మనతో అదృష్టం ఉండి మనం చెడు చేసినా అది మన పట్ల మంచిగా మారుతుందని అన్నావు. ఇక నా కర్మఫలం నుండి తప్పించుకోవడం అర్థం కాదని అవుతుంది. అయితే ఏది ఏమైనా ఆ రామయ్య అనుగ్రహం స్వీకరించడమే ఉత్తమం అని నిశ్చయించుకొని రాజుగారి వైపు తిరిగి అతడికి నమస్కరించి ఇలా అంటాడు, అయ్యా, నేను రఘునందనుడిని, నేను ఒక పూజారి. నాకు మహారాణి గారు ఏదో ప్రమాదంలో ఉన్నారు అనిపించి ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చి చూస్తే ఇదిగో ఇలా జరిగింది అని రఘునందనుడు అంటాడు. దాంతో ఆ రాజుకి ఆ రఘునందనుడిపై మరింత బుద్ధి కుదురుతుంది. నిజంగా ఈరోజు రావడం వల్ల నా పట్టపురాణిని ప్రమాదం నుండి కాపాడారు. నిజంగా ఏదో తెలియని తేజస్సును ఉంది. ఇక నుండి మీరు ఎక్కడికి వెళ్ళవద్దండి. ఇక్కడే మా రాజస్థానంలో ఉండి మాకు సలహాలు ఇస్తూ ఉండండి. నేను చేయగలిగినది ఏమీ లేదు. కానీ నా రామయ్య అనుగ్రహం వలన, నా కర్మఫలం వలన నాకు ఇక్కడ ఉండాలని రాసిపెట్టి ఉంటే నేను తప్పకుండా దానిని తప్పించుకోలేను. ఒకవేళ నేను తప్పించాలి అనుకున్నా కూడా అది కుదరదు. కాబట్టి ఆ రామయ్య నిశ్చయించినట్టే ఇక్కడే ఉంటాను. అక్కడ ఉండడానికి ఒప్పుకుంటాడు రఘునందనుడు. దాంతో రాజధానిలోని రఘునందనుడిని ఉండమని మేడ ఇచ్చి అందులో ఉండమని రాజు చెప్తాడు. రామయ్యను ఓడించడానికి శక్తి చాలదని గ్రహించిన రఘునందనుడు భార్యతో సహా అక్కడే ఉండడానికి సరి అంటాడు. అలా కొంతకాలం గడుస్తుంది. ఒకరోజు భార్య కౌసల్య ఇలా అంటుంది, ఇప్పుడు మనకి సిరి సంపదలు మర్యాదలు ఉన్నాయి కదా, కానీ ఇంకా మనకు ఒక లోటు అలాగే ఉండిపోయిందండి. మనకు లోటా? ఏంటది? మన రామయ్య కృప వలన మనం బాగానే ఉన్నాం కదా, ఇంకా మనకు లోటేంటి? అదేనండి, ఎన్ని ఉన్నా మనకు పిల్లలు లేరు కదా. ఇక నాకు మిగిలిన కోరిక అది ఒకటే. మనకు కూడా సంతానం కలిగితే ఇక నా కోరికలన్నీ తీరిపోయినట్టే. ఓసి పిచ్చిదానా, ఇవన్నీ నేను కోరుకుంటే వచ్చినవి కావు. నా కర్మఫలం ఆ రామయ్య కృప వలన వచ్చినవి. ఇక మన జీవితంలో ఏది ఎలా రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుంది. నువ్వు కోరుకున్నంత మాత్రాన జరుగుతుందా?
అంతా భగవంతుడి పైన భారం వేయాలి అంతే అంటాడు రఘునందనుడు. అయితే రఘునందనుడికి ఆ తర్వాత ఇద్దరు పిల్లలు కలుగుతారు. వారి కోసం రఘునందనుడు ముందు చూపుతో డబ్బు దాచడానికి ఒక ఇనుప పెట్టెను తెస్తాడు. తనకు వచ్చిన సంపాదనంతా కూడా అందులోనే దాచేవాడు. లక్ష్మీదేవి అందులోనే మూలుగుతూ ఉండేది. ఆ విధానంగా 12 ఏళ్ళు గడుస్తాయి. ఒకరోజు సాయంత్రం రఘునందనుడి భార్య మేడ మీద నుండి మెట్లు దిగుతూ వస్తూ తన ఇల్లు చీకటిగా ఉండడం గమనించి ఇలా అరుస్తుంది. ఇంట్లో దీపాలు లేవు, ధూపాలు లేవు, అందరు ఎక్కడ చచ్చారు, తొందరగా వచ్చి ఇంట్లో దీపాలు పెట్టండి. అయితే అది విన్న రఘునందనుడు రామయ్య తన దగ్గర నుండి వెళ్ళిపోయేటప్పుడు చెప్పిన మాట గుర్తుకు వస్తాయి. దాంతో రఘునందనుడు తన మనసులోని రామయ్యకు దండం పెట్టుకొని ఇలా అనుకుంటాడు. ఆహా, ఇక వెళ్ళి వస్తావా రామయ్య? నాకు తెలుసు తండ్రి, నాకు వచ్చిన సిరి సంపదలు గౌరవ మర్యాదలు ఎప్పటికీ శాశ్వతం కావని. అయినా నేను వద్దు అంటూనే కూడా వచ్చావు. ఇప్పుడు నువ్వు ఉండమన్నా కూడా ఉండవు. ఇది నా కర్మఫలం. నువ్వు వెళ్ళిరా స్వామి అని అంటాడు. తర్వాత కౌసల్యని పిలిచి ఇలా అంటాడు. ఈరోజు ఎందుకు ఏమీ అలా అడగకుండా నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి. అలా మాట్లాడుతున్నారేంటంటే అసలు ఏం జరిగిందని ఇప్పుడు చెప్పాను కదా నన్ను ఏమీ అడగవద్దు అని. నువ్వు వెంటనే మన ఇనుప పెట్టెలో ఉన్నదంతా తీసుకొని నువ్వు మన పిల్లల్ని నీ పుట్టింటికి తీసుకొని వెళ్ళు అని చెప్పి ఆ రాత్రికి వాళ్ళను అక్కడి నుండి పంపించేస్తాడు. ఇక వేటకు వెళ్ళినప్పుడల్లా కూడా రఘునందనుడిని వెంట తీసుకొని పోయే మహారాజు ఆ రోజు కూడా రఘునందనుడిని యథావిధిగా వేటకు తీసుకెళ్తాడు. అయితే ఆ రోజు వేట ఏం మాత్రం కూడా సక్రమంగా సాగదు. ఏంటి రఘునందన, ఈరోజు వేట అంత సంతోషాన్ని ఇవ్వటం లేదు. ఇప్పటి వరకు ఒక్క జంతువును కూడా వేటాడలేకపోయావు. పైగా మధ్యాహ్నం కూడా కావస్తుంది. నాకు చాలా అలసటగా ఉంది. ఇప్పుడు నాకు కొంత విశ్రాంతి కావాలి. పర్వాలేదు మహారాజా, మధ్యాహ్నం విరామం తర్వాత తిరిగి వేటను కొనసాగిద్దురు గాని. అయితే మీ విశ్రాంతికి ఇక్కడ ఎలాంటి ఏర్పాటు లేవు. మీకు అభ్యంతరం లేకపోతే ఇదిగో ఇదిగో ఈ చెట్టు కింద నిద్రపోండి అని చెప్పడంతో అప్పటికే బాగా అలసిపోయిన మహారాజు రఘునందనుడి తొడ మీద తలపెట్టుకొని ఒక చెట్టు నీడన నిద్రపోతాడు. వేటగాళ్ళు దూర దూరంగా చెట్ల కింద చేరుతారు. అప్పుడే అకస్మాత్తుగా చెట్టు మీద నుంచి ఒక కాకి రాజుగారి మెడ మీద రెట్ట వేస్తుంది. గాఢ నిద్రలో ఉండి రాజుగారు నిద్ర లేవరు. దాంతో రఘునందనుడు ఇలా అనుకుంటాడు. అయ్యో, ఏంటి ఇలా జరిగింది? ఇప్పుడు రాజుగారు నేను నిద్ర లేపితే నిద్రభంగం కలిగి ఆగ్రహిస్తాడేమో, ఇప్పుడు ఏం చేద్దాం అని ఆ రాజుగారి తల కదలకుండా ఆ రెట్ట తీసే ఉపాయం తోచక రఘునందనుడు చాలాసేపు తికమక పడతాడు. అంతలో రఘునందనుడికి రాజుగారి పొట్టలో ఒక పాము ఆ బాకును తీసుకొని దాంతో రాజుగారి మెడ మీద ఉన్న రెట్ట తీసే ప్రయత్నం చేస్తాడు. అంతలోనే రాజుగారు కళ్ళు తెరిచి తన మెడ మీదకి వస్తున్న బాకును చూసి, రాజద్రోహి, ఎంత ద్రోహానికి తలపెట్టావు, నా ప్రాణాలనే తీయడానికి సాహసిస్తావా అని కేకలు పెడుతూ వేచి కూర్చుంటాడు. దాంతో వెంటనే రాజభటులు అక్కడికి పరిగెత్తుకుంటూ వస్తారు. త్వరపడిన రాజు ఏదో చెప్దామని ప్రయత్నిస్తున్న రఘునందనుడు మాటలు పట్టించుకోకుండా రాజు తిరిగి ఇలా అంటాడు, నా పంచన చేరి నా ప్రాణానికి మెసరు పెట్టిన ఈ ద్రోహిని బంధించండి అని రాజు తన భటులను ఆజ్ఞాపిస్తాడు. వారు రఘునందనుడిని పెడరెక్కలు విడిచి కట్టి రాజభవనానికి తీసుకెళ్తారు. మరుసటి రోజు విచారణ సందర్భంగా రాజుగారు నిండు సభలో రఘునందనుడి మీద నిందారోపణ చేసి రఘునందనుడిని ఇలా అడుగుతాడు. ఏం రఘునందన, ఇప్పటికైనా నువ్వు చెప్పుకునేది ఏమైనా ఉందా? నా బాలరాముని అనుగ్రహం పోవడంతో ఇప్పుడు నేను తాను ఏం చెప్పుకున్నా లాభం లేదని భావించి ఇలా అంటాడు. నేనేం చెప్పేది లేదు మహారాజా, నీకు తోచిన శిక్షను విధించండి. సరే అయితే నీకు ఉరిశిక్షను విధిస్తున్నాను. నీ ఆఖరి కోరిక ఏమైనా ఉంటే చెప్పు. అయ్యా, నా ఇనుప పెట్టెలో ఒక చిన్న మూట ఉంది. అందులో నా ఆస్తి కొంత ఉంది. దానిని ఒక్కసారిగా కళ్ళారా చూడనిచ్చి ఆ తర్వాత మరణదండన విధించండి అంటాడు రఘునందనుడు. రాజ ఉద్యోగులు వెంటనే అక్కడికి వెళ్ళి ఆ పెట్టెను తెరిచి చూస్తే అంతా ఖాళీగా ఉంటుంది. అందులో ఉన్న ఒక చిన్న మూటను తెచ్చి రాజ్యసభలో తెరుస్తారు. ఆ మూటలో ఒక పాత పంచ, ఒక చిన్న చెంబు మాత్రమే ఉంటుంది. అది చూసి ఆశ్చర్యపోయిన మహారాజు ఇలా అడుగుతాడు, ఏమిటి ఇవా నీ ఆస్తి? మహారాజా, వాటిని నమ్ముకున్నంతకాలం నేను ఏ కష్టము ఎరగను. అంతలో నాకు నా రామయ్య అనుగ్రహం కలిగింది. అయితే ఇది శాశ్వతం కాదని కూడా, ఈ స్థితి ఎప్పటికైనా వస్తుంది కూడా నాకు తెలుసు. కానీ వాటిని భద్రంగా దాచి ఉంచాను అని జరిగిందంతా కూడా వివరంగా చెప్తాడు రఘునందనుడు. దానితో అసలు సంగతి తెలుసుకున్న మహారాజు రఘునందనుడిని ఆ మూట ఇచ్చి వదిలేస్తాడు. అప్పుడు రఘునందనుడు తిరిగి ఆ బాలరామయ్య ఆలయానికి వెళ్ళి పూజలు నిర్వహిస్తూ తన భార్య పిల్లలతో సుఖంగా జీవిస్తాడు. ఈరోజు బాబాగారు అందించిన ఇంత గొప్ప సందేశం, బాబాగారికి పసుపు రంగులో ఉన్న వస్త్రమన్నా పువ్వులన్నా చాలా ఇష్టం. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరికి బాబాగారి మీద నమ్మకంతో పసుపు రంగులో ఉన్న సాయి చేతిలో చేయిని పెట్టి ఈ సత్యాన్ని గ్రహించారు. ఈరోజు బాబాగారు అందించిన ఇంత గొప్ప సందేశాన్ని ప్రతి ఒక్కరికి కూడా అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి.